అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రమాణ స్వీకారానికి వచ్చిన మా 538 సభ్యుల్లో మ్యాక్సిమం 500 మంది మా విజయాన్ని ఆకాంక్షించి మా కోసం వచ్చి ఇంత టైం మా కోసం కేటాయించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మేము ఫస్ట్ ఎజెండాలో మా సెక్రటరీ గారు చెప్పినట్టుగా, మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా ఫస్ట్ ఎజెండానే మా దిగుమతి శాఖ భవనం. 20 ఏళ్ళు, నాకు తెలిసి 20 సంవత్సరాలు అవుతుంది దిగుమతి శాఖ భవనం ఓపెన్ చేయక. ఈ 20 సంవత్సరాల వరకు కూడా మా సెక్రటరీ గారు, మా ప్రెసిడెంట్ గారు దీన్ని పూనుకొని ఈ 20 ఏళ్ళ సంవత్సరాన్ని ఈరోజు మేము ఓపెన్ చేయడం జరిగింది. మరమ్మతులు జరుగుతున్నాయి, మీరు చూసినా కానీ తెలుస్తుంది. ఇక్కడ మరమ్మతులు భారీ ఎత్తున జరుగుతున్నాయి. మినిమం 4-5 లక్షలు పెట్టి మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు పోతున్నాం. ఈ కార్యక్రమానికి మాకు మా ప్రెసిడెంట్ గారు, మా సెక్రటరీ గారు, మా ఈసీలు అందరూ ఎంతో సహకరిస్తున్నారు. అలాగే దిగుమతి శాఖ సభ్యులు కూడా భారీ ఎత్తున మాకు మేము ముందుకు వస్తాం, మేము ముందుకు వస్తాం అని చెప్తున్నారు. ఇంకా ప్రమాణ స్వీకారం కాలేదు, అయ్యాక ఇంకా చేద్దామని చెప్పి మేము ముందుకు అనుకుంటున్నాం. మెయిన్ ఎజెండా ఏంది అంటే మాకు మా సమస్యలు చాలా ఉన్నాయి దిగుమతి శాఖలో. దిగుమతి శాఖ సమస్యల కోసం మీ అందరం బాగా కష్టపడుతున్నాం. ఈ సమస్య ఏది రాకుండా ముందుకు పోతామని మీ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.